గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీనరాశిలో సంచారం చేస్తున్నారు. గురు భగవానుడు మిథున రాశిలో సంచారం, కుజుడు ఈ మాసమంతా కన్యా రాశిలో సంచారం, బుధుడు ఆగస్టు పదకొండో తేదీ వరకు మాత్రమే వక్రగతిలో సంచారం చేస్తూ ఆయన పదకొండో తేదీ తర్వాత వక్ర త్యాగం చేస్తున్నారు కర్కాటక రాశిలో. ఇక శుక్రుడు ఆగస్టు ఇరవయో తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్య భగవానుడు ఆగస్టు పదహారో తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చే చేయబోతున్నారు. ఏదైతే ఈ కొన్ని గ్రహాల మార్పులు కావచ్చు, ఈ గ్రహ సంచారం వలన ఏ రాశుల వాళ్ళకి కొన్ని మార్పులు ఉంటాయి, ఏ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి అని ఈ ఒక వీడియోలో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా దానికన్నా ముందు చూడండి, ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి గోచార స్థితి ఏర్పడబోతున్నది, ఇలాంటి విషయాలలో హెచ్చరికలు తీసుకుంటూ వెళ్ళాలి, ఇలా కొన్ని పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి వెళ్ళాలి అని అన్ని రాశుల వాళ్ళకి కలిపి చెప్పబోతున్నాం. అంటే ఇక్కడ ఎవరి వ్యక్తిగత జాతకం కూడా ఇక్కడ చెప్పట్లేదండి. గోచార పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, గోచారంలో స్థితిగతి స్థితిగతులు ఇలాంటి ఒక సిచ్యుయేషన్స్ ఉన్నాయి. మీరు ఈ రాశి వాళ్ళు ఇలా ఉండాలి. ఈ రాశి వాళ్ళు అంటే లక్షల మంది ఉంటారు ఒక్కొక్క రాశి వాళ్ళు. సి రాశి ఇక్కడ రాశి అంటే ఏంటి తెలుసా అండి? రాశి ఫలితాంశాలు రాశి అంటే ఏంటి తెలుసా అండి? మీరు ఏదైనా ఒక ప్లానింగ్ చేసుకుంటారు అంటే మనస్సు, రాశి అంటే మనస్సు. మీ మనసులో అనుకుంటారు, మనసులో మనకి వెయ్యి కలలు ఉంటాయి, మనసులో మనకి వెయ్యి ఆశ ఆశలు ఉంటాయి. ఆ ఒక ఆశలని మనము ఎలా మనం పూర్తి చేసుకుంటాం, దాన్ని దశాభుక్తి ద్వారా మనం తెలుసుకుంటాం. ఈ సమయంలో ఈ దశాభుక్తి వలన మీరు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, ఇలాంటి ఆశలు ఉన్నప్పటికీ ఆ ఆశలు పూర్తి కావట్లేదు అని అక్కడ మనం తెలుసుకుంటాం. ప్లానింగ్ అంటే రాశి అంటే ఒక ప్లానింగ్ చేసుకుంటారు. తర్వాత దాన్ని ఎంత ఎంతవరకు మీరు ఎగ్జిక్యూట్ చేస్తారు అనేది మనకి జాతకము ప్లస్ దశాభుక్తి, అష్టక వర్గ బిందువులు కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది మనకి ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలామందికి అర్థం కావట్లేదు, అందుకే అర్థం అవ్వాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. చంద్రుడి మీద చంద్రుడు ఉన్న రాశి ఒక చుట్టుముట్టు అంటే చుట్టుపక్కనంతా ఏదైతే గ్రహగతులు ఉన్నాయో, ఇప్పుడు ఏళ్ళనాటి శని, ఏళ్ళనాటి శని సమయంలో మా మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మానసికంగా చాలా ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అవమానాలు, అపవాదాలు, తర్వాత ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ భంగాలు, మనస్సు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఆ ఆ సమయంలో మీరు ఏ ప్లానింగ్ చేసుకున్నా అవి మీకు ఇబ్బందిగానే ఉంటాయి. అది దశాభుక్తి కూడా మనం చూసుకుంటూ వెళ్ళాలి. అందుకే రాశి అంటే సో మనం ప్లానింగ్ చేసుకుంటాం, ఆ ప్లానింగ్ ఎంతవరకు ఎగ్జిట్ చేస్తామనేది ఎగ్జిక్యూట్ చేస్తామనేది మనకి దశాభుక్తి మరియు మన మన వైయక్తిక జాతకం ఇంపార్టెంట్. ఇక ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. ఏ జ్యోతిష్కుడి దగ్గర ప్రాబ్లం చెప్పుకోరాదు, మీరు just date of birth, timings ఇవి మాత్రమే ఇవ్వాలి. సో నా కన్సల్టేషన్ ప్రొసీజర్ ఇలా ఉంటుంది, మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. సో నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎప్పటి నుంచి మీకు బాగవుతుంది, ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు ఎక్కువ పడుతూ వస్తున్నారు, తర్వాత ఏ పరిహారాలు మీరు చేసుకుంటూ వెళ్ళాలి, ఆ పరిహారాలు మీరు చేసుకుంటారో లేదో అని కూడా మనం అక్కడ తెలుసుకుంటాం. అంటే మీరు చాలా దశాభుక్తి బాగాలేకపోతే పరిహారాలు చేసుకోలేరు మీరు. సో అలాంటివి కూడా మీకు తెలుస్తుంది. తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉన్న అడగవచ్చు. ఇది నా కన్సల్టేషన్ ప్రొసీజర్. డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మిథున రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ మాసంలో రాష్ట్రాధిపతి అయిన బుధుడు ఆగస్ట్ పదకొండవ తేదీ వరకు వక్రించి ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ ఆగస్ట్ పదకొండవ తేదీ తర్వాత ఆయన వక్రత్యాగం చేస్తున్నారు. తర్వాత ఆగస్టు ఇరవై తేదీ నుంచి ఏదైతే శుక్రగ్రహ సంచారం మారుతుందో ద్వితీయ స్థానానికి, అప్పటి నుంచి కాస్త మంచి ఫలితాలు రాబోతున్నాయి మిథున రాశి వాళ్ళకి. తర్వాత తృతీయంలో కూడా కేతు గ్రహం మనకి యోగిస్తుంది. దాంతోపాటు ఆగస్ట్ పదహారవ తేదీ తర్వాత సూర్యుడు కూడా కాస్త యోగిస్తున్నాడు. అలానే మనకి ముఖ్యంగా మనకు ఆల్రెడీ తెలుసు, దశమ స్థానంలో శని సంచారం సాగుతున్నది. అయితే ఈ సమయంలోనే ఈ మాసమంతా కూడా మిథున రాశికి షష్టాధిపతి మరియు లాభాధిపతి అయిన కుజుడు కూడా చతుర్థ స్థానంలో ఉండడం అర్ధాష్టమ కుజదోషమని అంటాం. అర్ధాష్టమ కుజుడు అంత మంచిది కాదు. ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆదాయానికి సంబంధించిన విషయాల్లో పెద్దగా ఇబ్బందులు అయితే ఎక్కడ కనిపించట్లేదండి. ఈ మాసంలో ఆదాయం బాగానే ఉంటుంది. స్త్రీల ముఖం అంటే స్త్రీ ముఖాంతరం ఏదైనా మీ భార్య కావచ్చు, మీ తోబుట్టు వాళ్ళు కావచ్చు, వాళ్ళ నుంచి కొంచెం సహాయ సహకారాలు అందడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అయితే మనకి ఉద్యోగం విషయంలోకి వచ్చినప్పుడు ఉద్యోగంలో ఎక్కువ స్ట్రెస్ ఏర్పడుతూ ఉంటుంది, పని భారం ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే డబల్ పనులు, త్రిబల్ పనులు, అంటే ఇద్దరు ముగ్గురు చేసే పనులన్నీ కూడా మీ మీదే పడుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరే చేయాలి ఈ పనులన్నీ అని మీ మీద వేయడము, మీకు అక్కడ ఇబ్బందిగా ఉండడము. అటు అర్ధాష్టమ కుజుడు, ఇటు దశమ స్థానంలో శని భగవానుడు. అంటే డొమెస్టిక్ లైఫ్, ఇంటికి సంబంధించిన అట్మాస్ఫియర్ కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించిన విషయంలో కూడా స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. రెండు కూడా బ్యాలెన్స్ చేయలేక చాలా ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఇంటికి ఏదో ఒకటి ఇబ్బందులు, ఇంట్లో ఏదో తెలియని ఇబ్బందులు, గొడవలు, అనవసరమైన గొడవలు లాంటివి ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి ఈ సమయంలో. అంటే మిథున రాశిలో పుట్టిన వాళ్ళందరికీ ఇలానే ఉండదండి. ఎవరి దశాభుక్తి బాగుండాలి, దశాభుక్తి బాగుంటే పెద్దగా ఇబ్బంది లేదు. ఈ సమయంలో శుక్రమహాదశ బుధభుక్తి జరుగుతా అంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ ఉంటే మనకి ఈ ఈ డొమెస్టిక్ లైఫ్, జాబ్ లైఫ్ ఎంత ఇబ్బందులున్నా మేనేజ్ చేసుకుని వెళ్తాం. అలా ఇప్పుడు మీకు కొంచెం ఫైనాన్షియల్లీ బాగుంటుంది ఇప్పుడు ఈ మాసంలో. సో డొమెస్టిక్ లైఫ్ మరియు జాబ్ లైఫ్లో ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఆ బ్యాలెన్స్ చేసుకునేటప్పుడే మీకు ఇబ్బందులు వస్తాయి. పైగా సప్తమాధిపతి అయిన గురువు మీ రాశిలో వచ్చి కూర్చోవడము, సప్తమ స్థానాన్ని చూడండి కుజుడు చూస్తున్నాడు, శని చూస్తున్నాడు, గురువు కూడా చూస్తున్నాడు. ఏదో తెలియని డిస్టర్బెన్స్ మీ వైవాహిక జీవితంలో, ఏదో తెలియని కొంచెం డిస్టర్బెన్సెస్ అన్నీ ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది, కానీ ఏదో తెలియని డిస్టర్బెన్స్, ఇంట్లో అనవసరమైన గొడవలు లాంటిది, వాహనంలో ఇబ్బందులు, వాహనానికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు, ఇలాంటివన్నీ ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ఫేస్ చేయాలి ఈ యొక్క ఆగస్ట్ మాసంలో. రైతులు కూడా బాగా కష్టపడి పనిచేయాలి. ఆరోగ్యం విషయంలో కొంచెం ఇబ్బందులు, మానసికపరమైన ఇబ్బందులు. ఆరోగ్యం అంటే మానసికపరమైన ఇబ్బందులు, బాగా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు, మనసు నిలకడగా ఉండలేదు.
ఈ సమయంలో వాహనం కొనుగోలు చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనంలో ప్రయాణం చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఫైనాన్షియల్ అభివృద్ధి ఉంటుంది, మంచి మంచి భోజనాలు చేస్తారు, అవన్నీ ఓకే. ఈ డొమెస్టిక్ లైఫ్, జాబ్ లైఫ్లోనే స్ట్రెస్ ఎక్కువగా ఉండబోతుంది, స్ట్రెస్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మ్యారేజ్ లైఫ్లో కూడా ఎక్కువ స్ట్రెస్, అంటే డొమెస్టిక్ లైఫ్ అంటే వచ్చేసింది కదా, ఇంటికి సంబంధించిన విషయంలో జాబు, ఎప్పుడు జాబ్ జాబ్ అంటూనే అక్కడే ఉంటావు, ఇంటికి రాగానే ఇలా ఇట్లాంటి మాటలు వినిపించడం, ఎప్పుడు కూడా జాబ్ అంటూనే అక్కడే ఉండి ఉండిపోతావు, అక్కడే ఉండిపో, ఇంట్లో రాగానే ఇలా ఇలాంటివి, పిల్లలకి ఇవి తీసుకురాలేదు, అవి తీసుకురాలేదు, మర్చిపోయి వచ్చాను, ఇట్లాంటివన్నీ ఉంటాయండి ఈ ఒక మాసంలో. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, వాహనం కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్త. భూమికి సంబంధించినది అంటే రైతులకు వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా ఉండే ఆస్కారాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఎస్పెషల్లీ మానసికపరమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఇలాంటివన్నీ చిన్న చిన్న వాటివన్నీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. బిజినెస్లో అభివృద్ధి లేకపోవడము, అభివృద్ధి అంటే ఆర్థిక విషయాల్లో కాదండి, ఎక్కువ పనులు కరెక్ట్గా మీరు అనుకున్నట్టుగా పనులు జరగకపోవడం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల పట్ల అశ్రద్ధగా ఉండే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి చదువుల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే కాస్త మార్క్స్ తక్కువయ్యే సూచనలు కూడా ఉంటాయి. ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఎరుపు రంగుల పూలతో పూజలు చేసుకోవడము, హనుమాన్ చాలీసా పారాయణం పొద్దున రాత్రిపూట పడుకునేటప్పుడు చేసుకోవడము, తర్వాత శ్రీరాముడికి ఎక్కువ శనగలతో చేసిన గుగ్గులని ప్రసాదం రూపంలో పెట్టడము, కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం పఠించుకుంటూ ఉండడం అనేది చాలా మంచిగా ఉంటుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.